హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం కమ్మ కమ్మగా టేస్టీగా బీరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా బీరకాయని శుభ్రంగా కడిగి బీరకాయలకి లైట్గా పొట్టు తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసిన బీరకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని బీరకాయ ముక్కల్ని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇప్పుడే బీరకాయ ముక్కల్ని పూర్తిగా ఉడికించుకోకండి. బీరకాయ ముక్కలు సెవెంటీ పర్సెంట్ ఉడికాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ఇలా రెండుగా చీల్చుకుని ఎండిన కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చి కరివేపాకుని శుభ్రంగా కడిగి నీడలో ఎండేసుకున్న కరివేపాకు అండి ఇది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు దోరగా ఫ్రై అయ్యాక ఇందులోకి చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలండి. ముందుగా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇందులోకి టమాటా ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసి వేసి ఫ్రై చేసుకోవాలండి. రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒకటిన్నర స్పూన్ ధనియాల పౌడర్ వేసి ఒక స్పూన్ గరం మసాలా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకోవాలి. నూనె పైకి తేలుతుందండి, ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. చివరగా కొత్తిమీర చల్లుకొని మరొక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా బీరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.